హాయ్, నమస్తే, welcome to red TV. నేను మీ ప్రత్యూష. ప్రస్తుతం మనతోనే సీనియర్ జర్నలిస్ట్ daamu balaji గారు మనతో ఉన్నారు. సార్తో మాట్లాడి మన విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, విజయ్ దేవరకొండ ఫ్యాన్స్ ఎంత కాలంగానో వెయిట్ చేసి ఫైనల్ రిలీజ్ అయిన మూవీ కింగ్డమ్. అయితే ఈ సినిమాకి చాలా డౌట్స్ ఉన్నాయి, చాలా క్వశ్చన్స్ ఉన్నాయి. మనకి ట్రైలర్ లో కూడా తగలబెట్టేస్తాను అంటూ విజయ్ దేవరకొండ డైలాగ్ ఇచ్చారు. అలాగే ఈ సినిమా ఏడుకొండల స్వామి నా సైడ్ ఉంటే ఈసారైనా నేను మంచోడినై పుడుస్తా పెద్దోనై పుడుస్తా స్వామి అన్నారు. మరి ఎలా ఉంది సార్ సినిమా, ఎలా ఉంది అంటే ఈ సినిమాతో విజయ్ దేవరకొండకి మంచి పూర్వ వైభవం వచ్చే అవకాశం ఉందంటారా?
యా, విజయ్ దేవరకొండ గత 3 సినిమాలు సరిగా ఆడలేదు, అంటే ఫ్లాప్ అని చెప్పచ్చు. లైగర్ కానీ, ఖుషి కానీ, ఫ్యామిలీ మ్యాన్ కానీ. సో ఈ సినిమా మీద చాలా హోప్స్ పెట్టుకొని చేశారు. రెండోది విజయ్ కెరియర్లోనే ఇది హైయెస్ట్ బడ్జెట్ ఫిల్ము, దాదాపు 130 నుంచి 140 కోట్లు అయిందని చెప్తున్నారు. సో పైగా ఇంత యాక్షన్ మూవీ శ్రీలంకలో దాదాపు 40 డేస్ షూట్, మొత్తం 170 రోజులు షూట్ చేశారు. సో దీనికి ట్రైలర్ తర్వాత హైప్ క్రియేట్ అయింది, అట్లాగే ప్రీ రిలీజ్ దీంట్లో కూడా బాగా వచ్చింది. సో ఈ నేపథ్యంలో సినిమా ఎలా ఉందనేది చూద్దాము. నిన్న కూడా మనం ఎస్ రివ్యూ చెప్పుకున్నాం. ఈరోజు నేను మార్నింగ్ వెళ్ళి చూశాను. సో దీంట్లో బేసిక్గా విజయ్ దేవరకొండ, భాగ్యశ్రీ బోర్సే, సత్యదేవు, తర్వాత వెంకటేష్ అని ఒక కొత్త విలన్ తెలుగుకి, మలయాళం హీరోయిన్ విలన్ ఇద్దరు కూడా కొత్త వాళ్ళు తెలుగుకి.
ఓకే.
మొత్తంగా ఈ నలుగురులో కూడా ముగ్గురు చుట్టే ప్రధానంగా జరుగుతుంది. విజయ్ దేవరకొండ సూరి, సత్యదేవ్ శివ, ఇతనేమో వెంకటేష్ ఏమో మురుగన్. ఈ సూరి, శివ, మురుగన్ ఈ ముగ్గురు క్యారెక్టర్ల మీద బేసిక్గా స్టోరీ నడుస్తుంది. సో స్టోరీగా చెప్పుకోవాలంటే సూరి అనే ఒక కానిస్టేబుల్ ఉంటాడు. అతను కి ఒక ఇంపార్టెంట్ మిషన్ అప్పగిస్తారు. ఆ మిషన్ ఏంటంటే కోవర్ట్ ఆపరేషన్, అంటే ఒక స్పైగా, అండర్ కవర్ స్పై అంటారు. అంటే ఒక గ్యాంగ్లోకి నువ్వు వెళ్ళి పనిచేయాలి. ఇది దేశానికి థ్రెట్ ఏర్పడుతుంది. ఈ థ్రెట్ నుంచి దేశాన్ని కాపాడే బాధ్యత ఇతని మీద పెడతారు. సో ఇతను శ్రీలంక వెళ్ళాల్సి వస్తుంది, శ్రీలంక జైలుకి వెళ్ళాల్సి వస్తుంది. ఆ జైల్లో గ్యాంగ్ లీడర్గా తన సొంత అన్న ఉంటాడు. సో చిన్నప్పుడు వీళ్ళిద్దరి మధ్య ఒక ఎమోషనల్ బాండ్ ఉంటుంది. అలాంటి ఒక అన్న గ్యాంగ్లో ఇతను చేరాల్సి వస్తుంది. సో ఇతనికి సో ఇప్పుడు దేశము వర్సెస్ అన్న. సో అన్నని కాపాడాలి, దేశాన్ని కాపాడాలి. సో దీంట్లో అనేక కుట్రలు ఉంటాయి. ఇతను నమ్మిన వాళ్ళే ఇతన్ని ద్రోహం చేస్తారు. ఈ కుట్రల నడుమ ఈ రకరకాల గ్యాంగ్స్ ఉంటాయి, మాఫియా ఉంటుంది, కార్టెల్స్ అంటారు, కార్టెల్స్ ఉంటుంది.
గ్యాంగ్స్ ఉంటాయి, ఇవి ట్రైబల్స్ ఉంటారు. వీటన్నిటి నడుమ విజయ్ దేవరకొండ ఈ రెండు పర్పస్ని నెరవేర్చడా లేదా, అంటే అన్నను కాపాడా లేదా, దేశాన్ని కాపాడా లేదా, ఇది బేసిక్గా కథ. సో మామూలుగా అయితే ఈ రెండు కూడా వెరీ వెరీ పాతవి. దేశాన్ని కాపాడడం వందల సినిమాల్లో మనం చూస్తున్నాం.
అవును.
అన్న తమ్ముల అనుబంధం చిన్నప్పటి నుంచి బ్లాక్ అండ్ వైట్లో నుంచి మనకి తెలుసు.
తెలుసు.
కానీ బ్యాక్ డ్రాప్ డిఫరెంట్గా తీసుకున్నారు.
ఓకే.
ఎందుకంటే కొత్త కథలు అనేవి ఏమి పుట్టవు. రిలేషన్షిప్స్ తండ్రి కొడుకో తల్లి కూతురో ఏదో ఇవే ఉంటాయి, రిపీట్ అవుతుంటాయి. కానీ బ్యాక్ డ్రాప్ మార్చడం, నడక మార్చడం, స్క్రీన్ ప్లే డిఫరెంట్గా చేయడం, ఇవే మన సినిమాల్లో మనం ఎక్స్పెక్ట్ చేస్తాం. ఇది కూడా అంతే. సో ఇది తీసుకున్నారు. స్క్రీన్ ప్లే పరంగా ముందు వీళ్ళ అన్నదమ్ముల అనుబంధం ఎస్టాబ్లిష్ చేయడం, తర్వాత జైలుకి వెళ్ళడం, అక్కడి నుంచి ఫస్ట్ హాఫ్ అంతా కూడా ఎస్టాబ్లిష్మెంట్లు, యాక్షన్ సీక్వెన్సెస్ ఇవన్నీ జరుగుతుంటాయి. ఇంటర్వెల్ ముందు ఒక ఇంట్రెస్టింగ్ ఇది వస్తుంది. దాని తర్వాత పోస్ట్ ఇంటర్వెల్లో కొద్దిగా ఎమోషనల్ దీని మీదకి ఎక్కువగా కథ వెళుతుంది. శ్రీలంక బ్యాక్డ్రాప్లో అసలు ఇదేంటి, దేశాన్ని కాపాడాల్సిన పరిస్థితి ఏంటి, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఇది బేసిక్గా స్క్రీన్ ప్లే పరంగా తీసుకుంటే మొత్తంగా 2 గంటల 42 నిమిషాలు ఈ సినిమా, 2 గంటల 40 నిమిషాలు ఈ సినిమా లెంగ్త్.
ఓకే.
సో దీంట్లో డైరెక్టర్ మామూలుగా డైరెక్టర్కి గౌతమ్ తిన్ననూరి మళ్ళీ రావే కానీ, లేకపోతే జెర్సీ తెలుగు, జెర్సీ హిందీ, ఈ మూడు ప్రధానంగా చేశాడు. ఇంకొక సినిమాకి ఏదో మాటలు రైటింగ్ కూడా చేశాడు ఆయన ఒక వెబ్ సిరీస్కి.
ఓకే.
సో ఏదేమైనా తన బలం ఏంటంటే ఎమోషన్స్ని బాగా చూపించగలడు, డ్రామాని బాగా పండించగలడు అనేది తనకున్న పేరు. ఆల్రెడీ మనకి జెర్సీలో కూడా చూసాం, ఎమోషనల్గానే హుక్ చేయగలిగాడు. అంటే డ్రామాని పండించే డైరెక్టర్లు తక్కువ మంది ఉంటారు. ఒకప్పుడు మనకి బాగా ఉండేవాళ్ళు. ఈ మధ్యకాలంలో ఏమైందంటే ఎక్కువ మంది యాక్షన్స్ వీటి మీద వెళ్తారు, కానీ డ్రామాని క్రియేట్ చేయడం అనేది, డ్రామాతో ఉన్న ప్రాబ్లం ఏంటంటే drama suddenly becomes melodrama. Melo డ్రామాకి డ్రామాకి మధ్య తేడా తెలియాలి, దాన్ని కరెక్ట్గా చేయాలి. మెలో డ్రామా అయిపోతే కూడా చాలామందికి బోరు కొడుతుంది.
అవును.
సో తమిళ సినిమా చాలా సినిమాల్లో నా కంప్లైంట్ అది, అన్నీ బాగుంటాయి కానీ వాళ్ళు మెలో డ్రామా లాస్ట్లో మెలో డ్రామా చేసేస్తారు. సో అది ఇతను బాగా చేయగలడు, మెలో డ్రామా వెళ్ళకుండా డ్రామా బాగా చేయగలడు. ఎవరు? గౌతమ్ తిన్ననూరి. కానీ ఈ సినిమాకి వచ్చేసరికి సెకండ్ హాఫ్లో మెలో డ్రామాగా మారిపోయింది అనేది నాకున్న ఫీలింగ్.
ఓకే.
సో చాలామందికి మెలో డ్రామా నచ్చుతుంది, అదేమి తప్పు పట్టాల్సిన అవసరం లేదు. నాకు నచ్చినట్టు అందరూ ఉండాలని ఏం లేదు, నా ఫీలింగ్ చెప్తున్నా. నాకు కొద్దిగా మెలో డ్రామా అయినట్టుగా ఉంది. ఫస్ట్ హాఫ్ ఫస్ట్ 40 minutes చాలా బాగుంది. తర్వాత కొద్దిగా అంటే లాగుతున్నాడు రా బాబు, చెప్పింది చెప్తున్నాడు, లాగుతున్నాడు అన్న ఫీలింగ్ వచ్చింది నాకైతే. దాని తర్వాత మళ్ళీ ఇంటర్వెల్, ప్రీ ఇంటర్వెల్ది చాలా బాగా వచ్చింది.
సెకండ్ హాఫ్కి వచ్చేసరికి ఎమోషన్స్ మీద వర్క్ చేశాడు, కానీ అతను అనుకున్నాడు ఎమోషన్స్ చేస్తున్నాడు, కానీ అది రావట్లేదు. అంటే బ్రదర్లీ మధ్య ఇంకా బాగా చేసి ఉండొచ్చు అన్న ఫీలింగ్ అయితే వచ్చింది. అది అంత ఎఫెక్టివ్గా ఎమోషనల్గా మనం ఎప్పుడైనా సినిమా అనేది ఫైనల్గా ఎమోషనల్ కన్జంప్షన్, మన ఎమోషన్స్, మనం ఏడుస్తాం, నవ్వుతాం, భయపడతాం, థ్రిల్ అవుతాం, ఇవన్నీ రియల్ లైఫ్లో మనం చేయం కదా. సినిమాలో వెళ్ళి ఖర్చు పెట్టేసి వస్తాం, ఎమోషన్స్ ఖర్చు పెట్టి వస్తే బయట రిలీఫ్ వస్తుంది మనకి. ఇది బేసిక్గా ఎమోషనల్ లెవెల్లో జరిగేది. అది పర్ఫెక్ట్గా ఇయ్యలేకపోయాడు. అసలే ఇయ్యలేదని నేను చెప్పను, చాలా చోట్ల బాగా ఇచ్చాడు, పర్ఫెక్ట్గా ఇయ్యలే అంటే రైటింగ్లో ఉండే ప్రాబ్లం గురించి చెప్తున్నా. డైరెక్షన్ చాలా బాగా చేశాడు. అతని పాత సినిమాతో పోలిస్తే, జెర్సీతో పోలిస్తే ఒక ఈ రేంజ్ యాక్షన్ సీక్వెన్స్ని ఒక హాలీవుడ్ స్టైల్లో చేయగలడు అని నిరూపించుకున్నాడు. ఆ రకంగా డైరెక్టరు నెక్స్ట్ లెవెల్కి అయితే వెళ్తాడు ఖచ్చితంగా. అంటే ఒక పెద్ద యాక్షన్ సినిమా అని, ఎమోషనల్ యాక్షన్ సినిమాని చేయగలడు డైరెక్టర్. నేను మాత్రం గౌతమ్ నెక్స్ట్ దీంట్లోకి లెవెల్లోకి గౌతమ్ వెళ్ళిపోతాడు, ఈ పొటెన్షియల్ ఉంది.
ఓకే.
ఇక పెర్ఫార్మెన్స్ చెప్పాలంటే ఇది కంప్లీట్గా విజయ్ దేవరకొండ ఫిల్మ్. విజయ్ దేవరకొండ లేకపోతే ఈ ఫిల్మ్ లేదు అని చెప్పచ్చు. ఎందుకంటే అంత కన్విక్షన్తో పెర్ఫామ్ చేశాడు విజయ్ దేవరకొండ. మనకి తక్కువ మంది ఉంటారు, తమిళ్లో ఎక్కువ మంది ఉంటారు. తమిళ్లో మలయాళంలో హీరోలు అది చెత్త సినిమా అయినా కూడా వాళ్ళు కన్విక్షన్తో దాన్ని నిలబెట్టడానికి ట్రై చేస్తుంటారు. విజయ్ దేవరకొండ కూడా ఆ లీగ్లోకి వెళ్ళాడు. ఖచ్చితంగా మనకి నేషనల్ లెవెల్లో ఒక మంచి ఆర్టిస్ట్ అని చెప్పచ్చు ఈ సినిమాతో విజయ్ దేవరకొండ. అంటే ఇన్ని రోజులు విజయ్ దేవరకొండ చేసిన సినిమాలో ఒక ఎత్తు, దీంట్లో అతని పెర్ఫార్మెన్స్ ఒక ఎత్తు. అతను కన్విక్షన్తో హానెస్ట్గా పర్ఫామ్ చేశాడు. ఆ పెర్ఫార్మెన్స్ వల్లనే మనం విజయ్ దేవరకొండ కనెక్ట్ అవుతాం. కథకి ఎమోషన్స్ కంటే కూడా విజయ్ దేవరకొండ మనల్ని లాక్కొని వెళ్తాడు సినిమాలో, అది చాలా ప్లస్. ఇక మిగతా ఆర్టిస్టులు చెప్పాలంటే సత్యదేవ్ బాగా చేశాడు, నో డౌట్. నేను కూడా అసలు సినిమా చూడకముందు సత్యదేవ్ని పెట్టుకున్నారు ఏంటి, ఇతను అంత ఆనడు కదా అనిపించింది, కానీ చాలా బాగా చేశాడు సత్యదేవ్. ఇక ఆమె భాగ్యశ్రీ బోర్సే పెద్దగా ఆమెకి రోలు ఎక్కువ లేదు, ఒక రకమైన సపోర్టింగ్ మిర్రర్ క్యారెక్టర్ అంటారు.
ఓకే.
అంటే హీరో అభిప్రాయాల్ని మిర్రర్ లాగా చూపించాలనేసి మిర్రర్ క్యారెక్టర్స్ పెడతారు అన్నమాట. అలాంటి ఒక మిర్రర్ క్యారెక్టర్ అమ్మాయి తప్ప ఆ అమ్మాయికి ఏమీ పెద్ద రోల్ లేదు. ఇక వెంకటేష్ మంచి ఆర్టిస్టు, నేను మలయాళంలో 1-2 సినిమాలు ఆయన చూశాను, కానీ ఆ క్యారెక్టర్ డిజైన్ బోరింగ్గా ఉంది. అంటే స్టీరియో టిపికల్ అంటారు, అంటే విలన్ అంటే విలను అంత తప్ప దాంట్లో విలన్లో సర్ప్రైజ్ ఎలిమెంట్స్ కానీ డైమెన్షన్స్ అంటారు క్యారెక్టర్లో. ఇప్పుడు మనకి దుర్యోధనుడు, రావణాసురుడు క్యారెక్టర్లో డైమెన్షన్స్ ఉంటాయి. సింపుల్గా విలన్ అనేయలేం వాళ్ళని. వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళ జస్టిఫికేషన్ ఉంటుంది, వాళ్ళ ఒక డైమెన్షన్స్ ఉంటాయి. అలాంటి విలన్లు ఎప్పుడూ ఇంట్రెస్టింగ్గా ఉంటారు. దీంట్లో అది లేదు. దీంట్లో బ్యాడ్ గై అంటే బ్యాడ్ గై. సో అందువల్ల మనకేమీ ఎగ్జైట్మెంట్ లేదు ఆ విలన్ దీంట్లో. విలన్ ఎప్పుడు అలా ఉంటే హీరోది కూడా ఎలివేట్ కాదు. సో ఎప్పుడైనా విలన్ స్ట్రాంగ్గా ఉండాలి యాక్షన్ సినిమాలలో. ఆ స్ట్రాంగ్ అంటే విలన్ సర్ప్రైజింగ్గా ఉండాలి. ఇది మనకు ఆల్రెడీ ఈడు బ్యాడ్ గై అంటే ఇంకా అంతే, అట్లాగే ఉండటం, అదొక ప్రాబ్లం ఉంది. ఏదేమైనా ఆర్టిస్టులు వాళ్ళ వాళ్ళ దీంట్లో వాళ్ళు బాగా చేస్తారు. ఇక టెక్నికల్ అండి, దీంట్లో మాట్లాడుకోవాల్సింది ఈ మధ్యకాలంలో తెలుగులో ఇంత టెక్నికల్ బ్రిలియన్స్ని విజువల్గా నేనైతే చూడలేదు. ఖచ్చితంగా Girish Gangadharan and Jerome T John ఇద్దరు కూడా మలయాళీ కెమెరామెన్ వాళ్ళిద్దరు డిఓపిస్, వాళ్ళు ఎక్స్ట్రాడినరీ వర్క్ చేశారు ఈ సినిమాలో. అంటే ఇంటీరియర్స్ జైలు సీన్లు కానీ, ఎక్స్టీరియర్స్లో ఫారెస్ట్ కానీ, ఆ బోట్ సీక్వెన్స్ ఒకటి ఉంది, wonderful boat sequence. Jail boat అండి, ఈ రెండు కోసమే సినిమా చూడొచ్చు ఖచ్చితంగా. అంత బాగా చేశారు ఆ రెండు, ఎక్సలెంట్గా ఉంది. అంటే టాప్ నాచ్ అంటారు కదా, అట్లాంటి టాప్ నాచ్ విజువల్ క్వాలిటీ ఉంది. రెండవది బ్యాక్గ్రౌండ్ స్కోర్. నిజానికి బ్యాక్గ్రౌండ్ స్కోరు రవిచంద్రన్కి తగినట్టుగా డైరెక్టర్ చేయలేకపోయాడు. డైరెక్టర్ కానీ ఎమోషనల్ సీక్వెన్సెస్ స్క్రిప్ట్లో ఇంకొంత బాగా చేస్తుంటే రవిచంద్రన్ దాన్ని ఇంకా బాగా చేసేవాడు. రవిచంద్రన్కి సరిపోలేదని చెప్పచ్చు. అంత రవిచంద్రన్ అయితే చాలా బాగా ఎక్స్ట్రాడినరీగా ఉంది. అంటే ఎమోషన్స్ని మామూలుగా మ్యూజిక్ ఏం చేస్తుందంటే జనరల్గా అండర్లైన్ the emotion అంటారు. అంటే అక్కడ నవ్వుతుంటే మ్యూజిక్ నవ్వుతుంటుంది, అక్కడ ఏడుస్తుంటే మ్యూజిక్ ఏడుస్తుంది, జనరల్గా జరిగేది. కానీ రవిచంద్రన్ ఇతను రీరైట్ చేస్తాడు ఎమోషన్స్.
అవును.
సో అంటే అక్కడ బాలే ఎమోషన్ అంత క్వాలిటీ లేకపోతే తన క్వాలిటీ క్రియేట్ చేస్తాడు. అలా చాలా చోట్ల చేశాడు. సో మంచి టెక్నికల్ టీంను బాగుపెట్టుకున్నారు. ఖచ్చితంగా ఈ ప్రొడ్యూసర్ని అప్రిషియేట్ చేయాలండి. ఎందుకంటే విజయ్ దేవరకొండ మీద ఇంత బడ్జెట్ నమ్మకంతో పెట్టి, కంటెంట్ని నమ్ముకొని, డైరెక్టర్ని నమ్ముకొని, ఎందుకంటే మార్కెట్ లేదు, 3 సినిమాలు ఫ్లాప్ హీరో అతను, అతని మీద 150-30 కోట్లు పెట్టాలి. గౌతమ్ తిన్ననూరి పెద్ద యాక్షన్ డైరెక్టర్ కాదు, అతను అందరికి కూడా గుర్తు కూడా లేడు. అలాంటి, ఎందుకంటే గ్యాప్ చాలా గ్యాప్ ఉంది. అలాంటి దీంట్లో ఈ ప్రాజెక్ట్లో ఆయన నమ్మి ప్రొడక్షన్ వాల్యూస్ ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా బ్రహ్మాండంగా చేశాడండి. సో మనకి సితారా నాగవంశి లాంటి ప్రొడ్యూసరు నిలబడి ఉండడం అవసరం. ఆయన సక్సెస్లు కొట్టాలి, డబ్బులు రావాలి, ఇలాంటి మంచి సినిమాలు తీయాలి. కాబట్టి చాలా బాగా చేశాడు. సో ఓవరాల్గా ఇది ఖచ్చితంగా ఒక సినిమాటిక్ ఎక్స్పీరియన్స్ని ఇస్తుంది. కొన్ని చోట్ల ప్రాబ్లమ్స్ అయితే ఖచ్చితంగా ఉన్నాయి. కాబట్టి నేను అనుకోవడం ఆడియన్స్ ఈ ప్రాబ్లమ్స్ని పక్కన పెట్టి సినిమా